Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో one of the best area అయిన కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో అందమైన 2 BHK flat అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. కేవలం 18,60,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే అపార్ట్మెంట్ అనేది ఇదే అనమాట అండి. సో చూడొచ్చు, ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి చాలా చాలా బాగుందనమాట. మంచి క్లాస్ ఏరియా అనమాట అండి కరెన్సీ నగర్ అనేది మనకి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంక్ హౌస్లో సేల్కి వచ్చింది. సో చూస్తున్నారు కదండి, అపార్ట్మెంట్ ముందు రోడ్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి సుమారుగా బెంజ్ సర్కిల్ అనేది 5 కిలోమీటర్ దూరం వస్తుంది. అలాగే ఏలూరు రోడ్డుకి కూడా కిలోమీటర్ దూరంలోనే మనకి ప్రాపర్టీ అనేది ఉందన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ SFT అనేది సుమారుగా 900 SFT ఇస్తున్నారండి. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ ఏరియా అనమాట. సో ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో చూడొచ్చు, పక్కనే స్టెప్స్ కూడా ఇచ్చారండి. దానికి స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారనమాట. లిఫ్ట్ పక్కనే వస్తుందండి మన ఫ్లాట్ అనేది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో ఎంట్రన్స్ హాల్ స్పేస్ చూడొచ్చండి, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ఎల్ షేప్ ఇచ్చారండి. అలానే క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారు. ఎదురుగానే టీవీ యూనిట్ అనేది ఇచ్చారనమాట. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి విండోస్ అనేవి ఉన్నాయన్నమాట అండి. సో ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మనకి చుట్టూరా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే విండో కూడా ఉందండి. వెంటిలేషన్ పరంగా సిమెంట్ ర్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. కబోర్డ్స్ అయితే ఏమి చేసలేదన్నమాట. సో షింక్ పక్కనే మనకి చిన్న పూజ గదిలాగా కూడా ఇచ్చారనమాట అండి. మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో ఉంది కాబట్టి డస్ట్ అదంతా పట్టేసిందండి. జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి ఇది అనేది. సో మనకి కిచెన్కి బ్యాక్ సైడ్ యూటిలిటీ స్పేస్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. అలానే పక్కనే మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫినిషింగ్ చేసి పై వరకు గోడలకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేసి మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి 2 విండోస్ అనేవి ఇవ్వడం జరిగింది. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించలేదన్నమాట. జస్ట్ సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. సో బాత్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. కింద కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. వెస్టర్న్ సూట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది డైనింగ్ స్పేస్ అనమాట అండి. డైనింగ్ స్పేస్ పక్కన మనకి బాల్కనీ స్పేస్ లాగా ఇచ్చారు ఇక్కడ. సో చూడొచ్చండి, పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. బాల్కనీ వ్యూ అనమాట ఇదంతా.
సో ఏరియా అనేది మనకి కరెన్సీ నగర్ వస్తుందండి. సో మెయిన్ రోడ్స్ కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. కేవలం ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో 18,60,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 19 అవ్వచ్చు, 20 వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. మంచి క్లాస్ డిజైన్స్, పిఓపి సీలింగ్ కూడా చేయించి, సో మీరు హాల్ స్పేస్ కానీ బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చూసుకోవచ్చండి. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి ఆక్షన్ గడువు కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.